Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో మెడిసిన్ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం వరల్డ్ టీబీ ఎరాడికేషన్ డే సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సోమవారం ఉదయం శ్రీ పద్మావతి హాస్పిటల్ మొదటి అంతస్తులో ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం వరల్డ్ టీబీ ఎరాడికేషన్ డే సందర్భంగా నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, స్విమ్స్ డీన్ మరియు మెడిసిన్ విభాగాధిపతి doctor Alladi Mohan, registrar doctor Aparna R Bitla, principal doctor Usha Kalavath, medicine professor doctor Harikrishna, microbiology విభాగాధిపతి doctor Venkataramana సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీన క్షయవ్యాధి నివారణ మార్గాలపై అవగాహన కల్పించడం జరుగుతోందని, పద్దెనిమిది వందల ఎనభై రెండులో రాబర్ట్ కాక్ మైకోబ్యాక్టీరియం సూక్ష్మక్రిమిని కనుగొని మైక్రోబయాలజీ విభాగం ఆవిర్భావానికి నాంది పలికారన్నారు. ప్రస్తుతం మైక్రోబయాలజీ విభాగం ఎంతో అభివృద్ధి చెందిందని, క్షయవ్యాధిని గుర్తించడం అతి సులభంగా జరుగుతోందన్నారు. భారత ప్రభుత్వం జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం N T E P national tuberculosis elimination programme ద్వారా ఉచితంగా పంపిణీ చేస్తున్న మందులతో క్షయవ్యాధిని పూర్తిగా నిర్మూలించవచ్చని చెప్పారు. స్విమ్స్లో టీబీ కోసం ఉచిత రోగ నిర్ధారణ, ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం థీమ్ అవును మనం క్షయవ్యాధిని అంతం చేయగలం అనే నినాదంతో జరుపుకుంటున్నామని, క్షయవ్యాధిని నిర్మూలించడానికి సమిష్టి కృషితో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. స్విమ్స్ డీన్ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మార్చి ఇరవై నాలుగవ తేదీన రాబర్ట్ కాక్ టీబీకి కారణమయ్యే బాసిల్లస్ అయిన మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ను కనుగొన్నట్లు ప్రకటించిన మార్చి ఇరవై నాలుగున ప్రపంచ టీబీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. క్షయవ్యాధి అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. క్షయవ్యాధి రోగి దగ్గు, తుమ్మడం మరియు ఉమ్మి వేయడం ద్వారా గాలిలో కలిసి తద్వారా ఆరోగ్యవంతమైన వాళ్లకు సోకుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ మెడిసిన్ విభాగ డాక్టర్లు doctor Harikrishna, doctor Manolasha, doctor Bhargav, microbiology విభాగాధిపతి doctor Venkataramana క్షయవ్యాధి నిర్ధారణ, వైద్యం, నివారణ మార్గాలను గురించి వివరించారు. స్విమ్స్ డాట్ సెంటర్లో టీబీ వ్యాధిగ్రస్తులకు నిరంతరంగా సేవలందిస్తూ అలాగే టీబీ మందులను అందరికీ పంపిణీ చేస్తున్నందుకు గాను జిల్లా క్షయవ్యాధి నిర్మూలన విభాగం వారు మహేశ్వరి మరియు వాణిలను స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, అలాగే మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్ వారి సేవలను ప్రశంసించారు. ఈ సందర్భంగా స్విమ్స్లో టీబీ వ్యాధికి వైద్యం పొంది ప్రస్తుతం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న పేషెంట్ల కుమారుడు ఓంశేఖర్ తన తల్లిదండ్రులకు ఇద్దరికీ క్షయవ్యాధి సోకిందని స్విమ్స్లో మెడిసిన్ వైద్యులు వారికి శ్రద్ధగా వైద్యం అందించి టీబీ వ్యాధి నుంచి విముక్తి కలిగించారని పేర్కొని వైద్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సభికులు క్షయవ్యాధిపై లేవనెత్తిన సందేహాలను డాక్టర్ అల్లాడి మోహన్ నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో మెడిసిన్ విభాగపు వైద్యులు doctor Manolasha, doctor Bhargav, doctor Chandrasekhar, doctor Rama, doctor Babu, అలాగే physiotherapy college principal doctor Madhavi, nursing కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సుధారాణి, మైక్రోబయాలజీ విభాగం డాక్టర్ జయప్రద, సిబ్బంది, పేషెంట్లు, వారి సహాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ టీబీ నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ Shri Venkateswara Institute of Medical Sciences మరియు పద్మావతి విమెన్స్ మెడికల్ కాలేజ్ తరఫున ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీబీ అనేది మానవాళిని భూమి మీద తుడిచిపెట్టడానికి పుట్టినటువంటి తీవ్రమైన వ్యాధుల్లో ఒకటి. అనేక వేల మంది, లక్షల మంది టీబీతో ఇప్పటికీ కూడా జీవితాలు కోల్పోతూ ఉన్నారు. అయితే భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ టీబీని మనం ఎలాగైతే చికెన్ పాక్స్, పోలియోని నివారించగలిగామో అలా పూర్తిగా మన దేశం నుంచే తరిమేయాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పం చేసుకొని ఉన్నారు. దీంట్లో కేవలం గవర్నమెంట్ అనుకుంటేనే సరిపోదు, వాళ్ళు దీనికి కావాల్సినటువంటి టెస్టులు చేసే సౌకర్యాలని, మందులను కూడా ఉచితంగా అందజేస్తున్నారు. కానీ బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనందరి మీద ఒక గొప్ప బాధ్యత ఉన్నది. మిగతా జబ్బుల్లాగా కాకుండా టీబీ యొక్క ట్రీట్మెంట్ ఆరు నెలల నుంచి ఏడాది దాకా సాగుతూ ఉంటుంది. మధ్యలో బాగానే ఇంప్రూవ్మెంట్ వచ్చిందనేటువంటి నెషతోటి ఆ ట్రీట్మెంట్ మధ్యలో ఆపేసినట్టయితే ఆ వ్యాధి తీవ్ర రూపంలో మళ్ళీ తిరగబెట్టడము, అంతేకాకుండా రెండవసారి వచ్చినప్పుడు ఆ మందులకి లొంగకుండా రెసిస్టెంట్ టీబీగా తయారయ్యేటువంటి పెను ప్రమాదం ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క పౌరుడు ఈ టీబీ నిర్మూలనని ఒక బ్రాండ్ అంబాసిడర్గా భావించి సంఘంలో ఈ టీబీ గురించిన అవగాహనని అందరికీ తెలిసే విధంగా వారి వారి బాధ్యత నిర్వహించాలని, అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా టీబీ సోకినట్లయితే అది మరణ శాసనం కాదు, మంచి మందులు ఉన్నాయనే ధైర్యం చెప్పి ఆ పూర్తి కోర్సు, పూర్తి ఆరు నెలలు అంటే ఆరు నెలలు, ఏడాది అంటే ఏడాది పూర్తిగా మందులు తీసుకొని పూర్తిగా స్వస్థత చేకూరిన దాకా ట్రీట్మెంట్ని మధ్యలో వదిలిపెట్టకూడదని దీని మూలంగా అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
హరిహరుల యొక్క ఆశీర్వచనములు కోరుతూ ప్రార్థన చేసుకుందాం. వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః.
మార్చి ఇరవై నాలుగవ తేదీ ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఈ ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం ఆవిర్భావం ఎలా జరిగిందంటే, పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరము మార్చి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం బెర్లిన్, అంటే జర్మనీలో బెర్లిన్ అనేటువంటి నగరం ఉన్నది, బెర్లిన్ ఫిజియలాజికల్ సొసైటీ వారి సమావేశంలో రాబర్ట్ కాక్ అనేటువంటి శాస్త్రజ్ఞుడు క్షయవ్యాధిని కలుగజేసేటువంటి సూక్ష్మక్రిమి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అన్న సత్యాన్ని జగానికి విదితము చేసినటువంటి సందర్భం. అది తొలిసారి మానవ చరిత్రలో ఒక సూక్ష్మక్రిమి వల్ల క్షయవ్యాధి కలుగుతుంది అనేటువంటి అంశం, ఆ క్షయవ్యాధిని కలిగించే సూక్ష్మక్రిమి యొక్క ఉనికిని ప్రపంచానికి బహిర్గతం చేసినటువంటి సందర్భం. సమావేశం బెర్లిన్ ఫిజియలాజికల్ సొసైటీ వారి సమావేశం. ఇక్కడ చాలా మంది మీరు షెర్లాక్ హోమ్స్ కథలు చదివి ఉంటారు, సర్ ఆర్థర్ కానన్ డాయల్. ఈ ఆవిష్కారం జరిగిన సందర్భంలో పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆ కార్యక్రమానికి ఆంగ్ల భాష వార్తాపత్రిక విలేకరిగా సర్ ఆర్థర్ కానన్ డాయల్ ఆ రోజు అక్కడ ఉండారు. ఈ షెర్లాక్ హోమ్స్ అనే డిటెక్టివ్ కథ రచయిత ఈ విషయాన్ని ప్రపంచానికి తెలిపిన ఒక ఒకానొక ఆ విలేకరుల సమూహానికి ఉన్నటువంటి మనకు తెలిసిన పేరు. అలాగే ఆ ఇది జరిగి వంద సంవత్సరాలు జరిగిన తర్వాత నెక్స్ట్ స్లైడ్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో అంటే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ ఉనికిని గుర్తించిన వంద సంవత్సరముల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు International Union Against Tuberculosis and Lung.
సఫరింగ్ని తగ్గించడం ఒకటైతే, ఈ మైక్రోబయాలజీ అనేటువంటి విజ్ఞాన శాస్త్రము ఇంతగా అభివృద్ధి చెందటానికి ఈ టీబీ బ్యాక్టీరియాని కనుక్కోవడం కానీ, ఆ కనుక్కున్న మహానుభావుడు రాబర్ట్ కాక్ అనే ఆయన అసలు ఒక సూక్ష్మజీవికి ఒక రోగానికి సంబంధం ఉంటే ఎలా మనం ఆ సంబంధాన్ని ఏర్పాటు చేయాలి అనే దానికి కాక్స్ పాస్టులేట్స్ అనేటువంటి దాంట్లో, అంటే ఆ రోగి నుంచి ఆ సూక్ష్మ క్రిమిని తీయాలి, తీసిన తర్వాత మళ్ళీ ఆ రోగికి ఆ సూక్ష్మ క్రిమిని అంటే హెల్తీగా ఉన్న వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఆ జబ్బు రావాలి, మళ్ళీ దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇట్లా నాలుగు కాక్స్ పాస్టులేట్స్ అని ఒక పుట్టినటువంటి తీవ్రమైన వ్యాధుల్లో ఒకటి. అనేక వేల మంది, లక్షల మంది టీబీతో ఇప్పటికీ కూడా జీవితాలు కోల్పో కోల్పోతూ ఉన్నారు. అయితే భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ టీబీని మనం ఎలాగైతే చికెన్ పాక్స్, పోలియోని నివారించగలిగామో అలా పూర్తిగా మన దేశం నుంచే తరిమేయాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పం చేసుకొని ఉన్నారు. దీంట్లో కేవలం గవర్నమెంట్ అనుకుంటేనే సరిపోదు, వాళ్ళు దీనికి కావాల్సినటువంటి టెస్టులు చేసే సౌకర్యాలని, మందులను కూడా ఉచితంగా అందజేస్తున్నారు. కానీ బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనందరి మీద ఒక గొప్ప బాధ్యత ఉన్నది. మిగతా జబ్బుల్లాగా కాకుండా టీబీ యొక్క ట్రీట్మెంట్ ఆరు నెలల నుంచి ఏడాది దాకా సాగుతూ ఉంటుంది. మధ్యలో బాగానే ఇంప్రూవ్మెంట్ వచ్చిందనేటువంటి మిషతోటి ఆ ట్రీట్మెంట్ని మధ్యలో ఆపేసినట్టయితే ఆ వ్యాధి తీవ్ర రూపంలో మళ్ళీ తిరగబెట్టడము, అంతేకాకుండా రెండవసారి వచ్చినప్పుడు ఆ మందులకి లొంగకుండా రెసిస్టెంట్ టీబీగా తయారయ్యేటువంటి పెను ప్రమాదం ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క పౌరుడు ఈ టీబీ నిర్మూలనని ఒక బ్రాండ్ అంబాసిడర్గా భావించి సంఘంలో ఈ టీబీ గురించిన అవగాహనని అందరికీ తెలిసే విధంగా వారి వారి బాధ్యత నిర్వహించాలని, అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా టీబీ సోకినట్లయితే అది మరణ శాసనం కాదు, మంచి మందులు ఉన్నాయనే ధైర్యం చెప్పి వా పూర్తి కోర్సు, పూర్తి ఆరు నెలలు అంటే ఆరు నెలలు, ఏడాది అంటే ఏడాది పూర్తిగా మందులు తీసుకొని పూర్తిగా స్వస్థత చేకూరిన దాకా ట్రీట్మెంట్ని మధ్యలో వదిలిపెట్టకూడదని దీని మూలంగా అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.